Hi friends, welcome to my channel. ఈ వీడియోలో బేకరీ స్టైల్లో ఎగ్ పఫ్స్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ దానికోసం ఒక గిన్నెలో 2 కప్పుల మైదా పిండిని తీసుకోవాలి. 1 టీ స్పూన్ సాల్ట్, 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ వేయకముందు ఇలా మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు దీనిలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండికి ఎలా కలుపుకుంటామో సేమ్ అదే విధంగా దీనిని కూడా కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నా కదా, పిండి ఈ విధంగా ఉండాలి. మరీ పల్చగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. ఇలా కలుపుకున్న పిండిని ఒక 30 మినిట్స్ వరకు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేరొక గిన్నెలో పైన అప్లై చేసుకోవడానికి మైదా పేస్ట్ని ప్రిపేర్ చేసుకుందాం. ఒక 2 టీ స్పూన్ల మైదా పిండి వేసుకొని అందులో 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. థిక్నెస్ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మీరు ఎక్కువ క్వాంటిటీ పిండిని తీసుకుంటే ఇంకో టీ స్పూన్ ఎక్కువ యాడ్ చేసుకోండి. నేను ఎగ్స్ని ఆల్రెడీ బాయిల్ చేసుకుంటున్నాను. ఇప్పుడు స్టఫింగ్ కోసం స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ త్వరగా కుక్ అవ్వడానికి 1 టీ స్పూన్ సాల్ట్ని వేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపుని కూడా వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకొని పైన మూతతో కవర్ చేస్తూ దీనిని కాసేపు ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టడం వల్ల ఆనియన్స్ అనేవి క్రిస్పీగా కాకుండా మెత్తగా ఫ్రై అవుతాయి. చూసారా, ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు దీనిలో హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు tea spoon garam masala. Salt already వేసాను కాబట్టి ఇప్పుడు వేయట్లేదు. మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని ఇంకాసేపు కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చూసారా, ఆనియన్స్ సరిగ్గా ఫ్రై అయ్యాయి. ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో కొద్దిగా కొత్తిమీరని వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే టేస్టీగా ఆనియన్ స్టఫ్ రెడీ అయిపోయినట్లే. దీనిని ఇలానే పక్కన పెట్టుకొని మైదా పిండితో షీట్స్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూపిస్తాను. 30 మినిట్స్ తర్వాత చూడండి, పిండి చాలా బాగా నానింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ముద్ద నుండి చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. నాకు ఈ పిండితో ఒక 7 బాల్స్ అయ్యాయి. చపాతీకి అయితే ఎంత పిండిని తీసుకుంటామో సేమ్ అలాగే దీనికి కూడా అంత క్వాంటిటీతో తీసుకోండి. ఇప్పుడు ఇలా తీసుకున్న ముద్దలో కాస్త పిండిని చల్లుకుంటూ మీకు ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా దీనిని రోల్ చేసుకోండి.
ఇలా నేను చూపిస్తున్న ఎగ్ పఫ్స్లో బటర్, నెయ్యి ఏది వేయాల్సిన అవసరం ఉండదు. అదేవిధంగా బయట తీసుకున్న ఎగ్ పఫ్ లానే ఇది కూడా చాలా టేస్టీగా, క్రిస్పీగా కూడా ఉంటుంది. మీరు కూడా బయట తీసుకునే పని లేకుండా ఇంట్లోనే ఇలా నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. ఎగ్ పఫ్స్ చాలా టేస్టీగా వస్తాయి. చూసారా, ఈ విధంగా ఎంత వీలైతే అంత పలుచగా చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఇలాగే ఒక ప్లేట్లోకి పెట్టుకుందాము. ఇప్పుడు మిగతా చపాతీ ముద్దలని కూడా సేమ్ అదే విధంగా ఇందాక చేసుకున్నట్లే ఎంత పలుచగా వీలైతే అంత పలుచగా రోల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పలుచగా రోల్ చేయడం వల్ల ఎగ్ పఫ్స్ క్రంచీగా, క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు దీనిని కూడా అదే ప్లేట్లోకి పక్కన పెట్టుకుంటున్నాను. చూసారా, ఈ విధంగా అన్ని షీట్స్ని ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక షీట్ని వేసుకొని దానిని అన్ని వైపులా ఒకసారి సరిగ్గా సెట్ చేసుకొని దీనిపైన ఇందాక మనం ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం చూడండి మైదా పేస్ట్, దానిని చేతిలో తీసుకుంటూ ఈ విధంగా నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన కవర్ చేస్తూ మరొక షీట్ని వేసుకోవాలి. దీనిని అన్ని వైపులా ఒకసారి బాగా సెట్ చేసుకొని దీనిపైన కూడా మైదా పేస్ట్ని ఇందాక అయితే ఎలా అప్లై చేసుకున్నామో అదే విధంగా దీనిపైన కూడా అప్లై చేసుకోవాలి. నేను కలుపుకున్న పిండికి నాకు 7 షీట్స్ ప్రిపేర్ అయ్యాయి. ఇలానే అన్ని షీట్స్కి మైదా పేస్ట్ని అప్లై చేసుకుంటూ ఒకదానిపైన ఒకటి వేసుకుంటూ రావాలి. ఎగ్ పఫ్స్కి 7 నుంచి 8 షీట్ల వరకు వస్తే సరిపోతుంది. ఇంకా ఎక్కువ అవసరం లేదు, అలా అని తక్కువ అవసరం లేదు. మరీ షీట్స్ తక్కువైతే పొడలు పొడలుగా ఎగ్ పఫ్స్ రాదు. ఇలా లాస్ట్ షీట్ వేసుకొని దానిపైన కూడా మైదా పేస్ట్ని అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఒక చాక్తో దాని ఎడ్జెస్కి ఉన్న ఎక్స్ట్రా పార్ట్ని కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకున్న రిమైనింగ్ షీట్స్ని కూడా చిన్న చిన్న కట్ చేసుకొని ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా తీసుకోవచ్చు. కాస్త ఉప్పు కారం చల్లుకుంటే దాని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను చూపిస్తున్నా కదా, ఇప్పుడు దీన్ని ఈ విధంగా కట్ చేసుకోండి. నాకు ఇక్కడ 6 షీట్స్ అయ్యాయి. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి మీకు 8 షీట్స్ కూడా అవ్వచ్చు. ఇలా కట్ చేసుకొని వీటిని సపరేట్గా పక్కన పెట్టుకోవాలి. చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక షీట్ తీసుకొని దానిపై ఎక్కువ ప్రెషర్ పెట్టకుండా లైట్గా రోల్ చేయాలి. ఈ విధంగా రోల్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిపైన మనం పక్కన పెట్టుకున్న ఆనియన్ స్టఫ్ని వేసుకొని బాయిల్ చేసుకున్న ఎగ్గులో సగం కట్ చేసుకొని ఆ సగాన్ని దీనిలో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత పైన ఉన్న లేయర్ని నేను చూపిస్తున్నా కదా, ఈ విధంగా 4 వైపులా మలుచుకోవాలి. ఇలా పెట్టుకోవడం వలన మనం లోపల పెట్టుకున్న ఆనియన్ స్టఫ్ ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు బయటికి రాకుండా ఉంటుంది.
ఇలానే నేను చూపిస్తున్న విధంగా నాలుగు వైపులా మలిచి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మిగతా అన్ని లేయర్స్ని కలిపి పెట్టేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలానే రిమైనింగ్ షీట్స్ని కూడా స్టఫ్ పెట్టుకొని బాయిల్ ఎగ్ పెట్టుకొని ఈ విధంగానే ఫోల్డ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ పైన ఒక కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడయ్యాక మనం పక్కన పెట్టుకున్న ఎగ్ పఫ్స్ని అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీనిలో మెయిన్ పాయింట్ ఏంటంటే ఆయిల్ గోరువెచ్చగానే ఉండాలి, బాగా వేడిగా ఉండకూడదు. అప్పుడే ఎగ్ పఫ్స్ బాగా ఫ్రై అవుతాయి. లేకపోతే వేడిగా ఉంటే మాత్రం ఓన్లీ పైన మాత్రమే కలర్కి వచ్చి లోపల మాత్రం అదే విధంగా పిండి లాగానే ఉండిపోతుంది. ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు మంటని కూడా హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఎగ్ పఫ్స్ క్రిస్పీగా క్రంచీగా వస్తాయి. ఖచ్చితంగా ఈ పాయింట్ని గుర్తుపెట్టుకోండి, లేకపోతే లోపల పిండిలానే ఉండిపోతుంది, పొడలు పొడలుగా కూడా అసలు రాదు. రెండు వైపులా తిప్పుకుంటూ అన్నిటినీ ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. దీనిని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా తిప్పుకుంటూ రెండు వైపులా చక్కగా ఫ్రై చేసుకోండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక వీటిని తీసుకొని మిగతా వాటిని కూడా సేమ్ ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. అంతే, చాలా టేస్టీగా అండ్ సింపుల్గా, ఏం సీక్రెట్ లేకుండా, ఎలాంటి బటర్ నెయ్యి ఏది లేకుండా సేమ్ బేకరీ స్టైల్ టేస్ట్తో ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వెంటనే ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.